అంతా నువ్వు మొదటి అధ్యాయం నుంచి చూస్తే ఇక్కడ ఆఖరికి ఆ విత్తనాలు, పక్షులు అన్నీ చూసిన తర్వాత ఐదు రోజులు సృష్టి అంతా తయారు చేసినాక, అంటే మనకి ఏది కావాలో, మనకి ఏది అవసరమో అన్నీ సమకూర్చాడు. సమకూర్చిన తర్వాత దేవుడు ఆ ఉద్దేశము, ఆ తలంపులు ఆలోచించినప్పుడు నా పోలిక చొప్పున నేను తయారు చేయాలని దేవుడు ఆలోచన వచ్చింది. అన్ని తయారు చేసిన తర్వాత మనల్ని తయారు చేశాడు. మనల్ని మట్టితోని ఒక బొమ్మని తయారు చేసి ఆ మట్టిలో జీవవాయువు జీవవాయువు ఊదగా జీవాత్మ అయ్యెను. ఆ తర్వాత దేవుడు ఆదాము అవ్వని తయారు చేసిన తర్వాత ఈ చెట్టు ఫలాలన్నీ తినండి, గాలి వెలుతురు అన్నీ తినండి, ఒక్క చెట్టు ఫలం తినదని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆదాం అవ్వను ఎప్పుడైతే దేవుడు తయారు చేశాడో, మొదటిగా మరి ఆదాం అవ్వని మొదటిగా తయారు చేసి కదా మొదటి దినాన్ని మీరు గమనించండి. మీరు ఇక్కడ వాక్యము మీరు గమనించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిగా మొదటి రోజు మనల్ని తయారు చేయొచ్చు కదా, అంటే మనల్ని తయారు చేయలే. ఎందుకంటే గాలి కావాలి, నీరు కావాలి, తినడానికి ఆహారం కావాలి, అన్నీ కావాలి మనకి. ముందు మనం తయారు చేయలే, ఫస్ట్ సృష్టి అంతా తయారు చేసాడు. సృష్టి తయారు చేసిన తర్వాత మనల్ని తయారు చేశాడు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? మన పరలోకం తండ్రి మన అక్కర్లు ఏవి ఉన్నాయో మన తండ్రికి తెలుసు. మన అక్కర్లన్నీ అంటే మనం ఏది కావాలో అన్నీ మన తండ్రికి తెలుసు. అడగక మునుపే మన తండ్రి అన్నీ సిద్ధపరిచాడు. ఇక్కడ మీరు ఆదికాండములు మీరు చూస్తే మనం అడగక మునుపే దేవుడు మన మన కోసం అన్నీ సిద్ధపరిచాడు. దాన్ని బట్టి మన ప్రతిదినము దేవుణ్ణి స్తోత్రాలు చెల్లించాలా, దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి ఘనపరచాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా ప్రభువుని. మీరు ఇది ఈ ఈ లాజిక్ మీకు ఈ వాక్యము మీకు అర్థమై ఉంటే ప్రభు ఒక మాట చెప్తాడు, ఆకాశ పక్షులు చూడుడి, విత్తవు కొయ్యవు, వాటిని నేను పోషిస్తున్నాను, వాటికంటే మీరు బహు శ్రేష్ఠులు కారని వాక్యమే సెలవిస్తుంది. ఎందుకు విచారిస్తున్నావు? ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు ఈ రోగం స్వస్థత?